కూర్చో అమ్మా. ఆ స్టూడెంట్స్, ఈ పూటకి పాఠాలు చాలు, ఇక మీరు ఇళ్ళకి వెళ్ళండి. ఇదిగోనమ్మా రోజీ ఫోటో ఆల్బమ్, చూస్తుండమ్మా, నేను వెళ్ళి టీ కలుపుకొస్తాను.
ఎందుకు అంకుల్ మీకు ఆ శ్రమ?
పర్వాలేదమ్మా. ఇదిగోనమ్మా టీ తీసుకో అమ్మా.
అసలు ఏమైంది అంకుల్? రోజీ మరణం మా అందరికీ ఒక పెద్ద మిస్టరీ.
అదంతా ఇప్పుడు ఎందుకమ్మా?
ఎక్స్క్యూజ్ మీ అంకుల్, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో చెప్పేస్తున్నాను. నేను స్నేహమయ్యే కలం పేరుతో కథలు రాస్తూ ఉంటాను. పేర్లు మార్చి నా స్నేహితురాలు రోజీ జీవితం ఎందుకు రాయకూడదు అనిపించింది.
అలాగా, ముందే చెప్పలేదే. అయితే నువ్వు రోజీ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే నేను మొదటి నుంచి వివరంగా చెప్పాలి.
చెప్పండి అంకుల్.
రాజగోపాలరావు గారని హైదరాబాదులో శ్రీమంతుడు. ఆయనకు ఒకే ఒక మనవడు, చంద్రశేఖరం. అందరం చందు అని పిలిచేవాళ్ళం. చందుకి తెలివితేటలకేం తక్కువ లేదు, కానీ చదువు మీద అశ్రద్ధ ఎక్కువ. తాతగారికి మనవణ్ణి గొప్ప డిగ్రీ హోల్డర్ చేయాలని తాపత్రయపడేవారు. అందుకని ట్యూషన్ తెప్పించడానికి నన్ను పిలిపించారు. నేను బ్రహ్మచారిని. వారి కాంపౌండ్లోనే ఒక అవుట్ హౌస్లో ఉండేవాణ్ణి. మద్రాసులో మరియమ్మ అని నాకు చెల్లెలుండేది. ఆమె కూతురే ఈ రోజీ. తల్లిపోయాక రోజీని నా ఇంటికి తీసుకొచ్చాను.
అంకుల్,
చందు, అక్కడే నిలబడ్డావే, లోపలికి రానాయన.
Sorry uncle, good morning.
Good morning. ఈ అమ్మాయి నా చెల్లెలి కూతురు రోజీ.
హలో.
హలో,
ఇతనేనమ్మా నేను చెప్పానే చందు అని, రాజగోపాలరావు గారి ఏకైక మనవడు.
glad to meet you.
Thank you.
Rosie, Rosie, అలా నిలబడిపోయావమ్మా, చందుకు టీ తీసుకురా.
అలాగే అంకుల్.
వయసు, ఆకర్షణ, వెన్న, వేడి కరగటంలో అసహజం లేదుగా.
చిన్నబాబు, తాతయ్య గారు భోజనాన్ని పిలుస్తున్నారు.
నేను ఈ పూటకి ఎక్కడే భోజనం చేస్తానని తాతయ్య గారితో చెప్పు.
నేను అతని భోజనానికి పిలవలేదు. నాకు తెలియకుండానే రోజీయే అతన్ని ఇన్వైట్ చేసింది.
ఈ ముక్క తిను, ఈ ముక్క తిను. చాలా బాగుంది. ఈ బ్యాలెన్స్ తిను, బ్యాలెన్స్.
భోజనాల దగ్గర ఇద్దరు ఒకటే కబుర్లు. నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అసలు నేను అనేవాడిని అక్కడ ఉన్నట్టే లేదు వాళ్ళకి.
ఎలా ఉందిరా జోకు, ఎలా ఉందిరా జోకు, ఎలా ఉందిరా జోకు? అవును, నేను నాటి, మా ఫాదర్ నాటి, మా గ్రాండ్ ఫాదర్.
చందు, టైం 10:30 అయింది, ఇక నువ్వు ఇంటికి వెళ్ళకూడదు.
Good night. Good night.
Good night. Good night.
Good night.
Good night.
Good night.
Good night. Good night.
Good night.
Okay, good night.
Good night. Good night.
ఆ రోజు నుండి చందు చదువు విషయం పూర్తిగా వదిలేశాడు. రోజీ చందుల స్నేహం రోజు రోజుకి ఎక్కువవుతోంది.
కౌగిలి తొలి కౌగిలి, ఇది పడుచువారి అందమైన లోగిలి.
కౌగిలి ఇది తొలి కౌగిలి, ఇది పడుచువారి అందమైన లోగిలి, ఇది ఎన్నటికీ సన్నజాజి పందిరి, ఇలా ఇలా నిలిచి ఉండని.
కౌగిలి తొలి కౌగిలి, ఇది పడుచువారి అందమైన లోగిలి, ఇది ఎన్నటికీ సన్నజాజి పందిరి, ఇలా ఇలా నిలిచి ఉండని.
కౌగిలి తొలి కౌగిలి,
ఇది పడుచువారి అందమైన లోగిలి.
ఎంతందం ఏమందం నీలేత మేనిలో, ఆశలెన్నో రేపుతోంది గుండెలో.
ఈ సొగసు నా మనసు నీ చేతికి ఇవ్వనా, నిన్ను వలచి నన్ను మరచి నిలవనా.
పదలోపు
నీ ఎదపై నేను
నింగికి మబ్బు
నాతో నువ్వు.
కౌగిలి ఇది తొలి కౌగిలి,
ఇది పడుచువారి అందమైన లోగిలి,
ఇది ఎన్నటికీ సన్నజాజి పందిరి, ఇలా నిలిచి ఉండని.
ఇలా
కౌగిలి తొలి కౌగిలి,
ఇది పడుచువారి అందమైన లోగిలి.
ఎప్పుడమ్మా తీరేది ఈ వయసు ఆకలి, నా కలలో నిన్ను మొదటి రాత్రి.
ఒకటైపోని కలలు పండని,
ఇది తొలి కౌగిలి,
ఇది పడుచువారి అందమైన లోగిలి,
ఇది ఎన్నటికీ సన్నజాజి పందిరి,
ఇలా నిలిచి ఉండని కౌగిలి
ఇలా తొలి కౌగిలి,
ఇది పడుచువారి అందమైన లోగిలి.
వ్యవహారం ముదిరిపోయింది. నాకేం చేయాలో తోచలేదు. నే వెళ్ళి రాజగోపాలరావు గారికి ఈ విషయం చెప్పడం కంటే ఆ ఇంట్లో నుండి వేరే ఇంటికి మకాం మార్చడం మంచిదని నాకు తోచింది.
ప్లీజ్ చందు, నన్ను వదలు చందు, నా మాట విను చందు, నీకే చెప్పేది చందు, ప్లీజ్ నా మాట విను
నువ్వు లేకపోతే నేను చచ్చే వరకు తాగుతాను రోజు. నువ్వు లేకపోతే బ్రతకలేను రోజు. నువ్వు లేకపోతే బ్రతకలేను రోజు.
చందు.
నువ్వు లేకుండా నేను బ్రతకలేను రోజు.
ఏమిటిది చందు?
నువ్వు లేకుండా నేను బ్రతకలేను రోజు, బ్రతకలేను.
చందు.
Good evening uncle.
Good evening.
Uncle, for your kind information and broadcasting also if you want.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.